అమృత ఆహారం మండల కార్యక్రమం ఈరోజు 29వ రోజు. ఈరోజు దొండకాయ కొబ్బరి తయారు చేసే విధానం తెలుసుకుందాము. దానికి కావలసిన పదార్థాలు: దొండకాయలు 250 గ్రామ్స్, పచ్చి కొబ్బరి 250 గ్రామ్స్, ఒక ముక్క. దొండకాయని తరిగి ఉంచుకోవాలి, చిన్న సన్నగా తరిమి ఉంచుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము ఒక కప్పు, సాల్ట్ రుచికి సరిపడా తగినంత ఉప్పు, పల్లీలు, జీలకర్ర, కరివేపాకు, మినపప్పు టేస్ట్ కోసం, చాలా రుచిగా ఉంటుంది వేస్తే. అన్నీ కలిపి మిక్స్ చేసుకోవాలి. వీలైతే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. రుచికరమైన పల్లి దొండకాయ పల్లి కొబ్బరి రెడీ.